ఓం నమస్తే. దేవదేవుని ఆశీస్సులు. భాద్రపద శుద్ధ పౌర్ణమి రోజున మరొక 2 గంటల్లో ప్రారంభం కానున్న చంద్రగ్రహణం సందర్భంగా దేవదేవుడు గ్రహ నక్షత్రాలను ఆయా స్థితులలో నియమించి వాటిని ఆదేశించగల సర్వశాసకుడైన ఆ దేవుడు మనందరికీ శుభాన్ని కలిగిస్తాడుగాక. ఈ చంద్రగ్రహణము అనేది అందరికీ మంచి ఫలితాలను ఇవ్వాలి అని ఆ దేవదేవుని ప్రార్థన చేస్తూ ఉన్నాను. చంద్రగ్రహణం సందర్భంగా చంద్రుని గురించి అందరికీ తెలిసిన అంశమే అయినా మరొక్కసారి జ్ఞాపకం చేసుకునే నిమిత్తమై చంద్రుని గురించి తెలుసుకోవాలని మనం ప్రయత్నం. చంద్రుడు బ్రహ్మదేవుని యొక్క అవతారంగా అత్రి అనసూయ దంపతులకు జన్మించాడు. చంద్రుడుగా బ్రహ్మదేవుడు పుడితే దూర్వాసుడుగా ఈశ్వరుడు జన్మించాడు. దత్తాత్రేయుడుగా మహావిష్ణువు జన్మించాడు. అత్రి అనసూయాలకు వాళ్ళు గర్భవాసం చేసి జన్మించిన వాళ్ళు కాదు, దత్తత తీసుకోబడిన వాళ్ళు, దత్తులుగా అయ్యారు. అది ఒకటి చంద్రుని యొక్క విశేషం. పురాణ కథనం ప్రకారం పాల సముద్రాన్ని మదనం చేసినప్పుడు ఆ పాల సముద్రం నుంచి సకలము జన్మించాయి అన్నట్లుగా అమృతంతో పాటు జన్మించాడు చంద్రుడు మహాలక్ష్మీదేవికి సోదరుడుగా. అమృత కిరణుడు అని చెప్పేసి చంద్రుడిని మనం పిలుస్తాము. ఈ చంద్రుడికి ఆధిపత్యం ఏంటంటే ఔషధాలమైన వనస్పతులమైన ఆధిపత్యం ఉంది. మనం తినే ఆ సకల ఆహార పదార్థాలు జీవన పుష్టిని ఇవ్వాలి అంటే చంద్రుని యొక్క ప్రభావమే అక్కడ ఉంది అనేది మనకు అర్థమవుతూ ఉంది. అన్నమయ సంకీర్తన కూడా ఉంది. ఇక వేదంలో చెప్పబడిన అంశమేమనగా చంద్రమా మనసో జాతః అని ఋగ్వేదంలో ఉన్న పురుష సూక్తం చెప్తోంది. దేవుని యొక్క మనస్సు చంద్రుడై ఉన్నాడు అని చెప్పబడి ఉంది. అందుకే కాబోలు దేవుని యొక్క మనస్సు ఎంత చల్లనిదో చంద్రుని యొక్క చల్లదనాన్ని చూసి మనకు అర్థమవ్వాలి. చంద్రుడు పూర్ణచంద్రుడు ఎలా చల్లగా ఉంటాడో అదేవిధంగా దేవుడు చల్లనివాడు, అంటే అనంత కరుణామయుడు, అమృత కిరణుడు అని దేవునికి కూడా మనం చెప్పాలా. అందుకే చంద్రమ మనసో జాతః అని చెప్పుకొచ్చారు. తదుపరి లక్ష్మీదేవి సోదరుడు అని చెప్పడానికి ఉదాహరణ సోమ అనే పేరు. స ఉమా, దేవీ సహితముగా అని అర్థము. సోముడు అంటే లక్ష్మీ.